అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇక మీదట అవి చెల్లవు, బిగ్ షాక్ అని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్. PRC DA ఐఆర్లపై మరో సంచలనం. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇకపై అవి చెల్లవు, ప్రభుత్వ ఉద్యోగులకు చంద్రబాబు మార్క్ షాక్. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు మరోసారి భారీ షాక్ ఇచ్చారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. దీపావళి పండుగ సీజన్లో ఆనందం అందిస్తారని భావించిన ఉద్యోగులు విరుద్ధంగా నిరాశలో మునిగిపోయారు. 4 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలను ఇప్పటికీ పూర్తిగా చెల్లించకపోవడంతో ఉద్యోగులు తీవ్ర అసంతృప్తికి అయితే గురవుతున్నారు. సో కాక 4 డిఏల్లో ఒక డిఏ బకాయికి మాత్రమే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది సర్కార్. చంద్రబాబు ప్రభుత్వం కేవలం ఒక్క డిఏ పెంపును మాత్రమే మంజూరు చేస్తామని ప్రకటించడంతో వేలాది మంది ఉద్యోగులు, పెన్షనర్లు మండిపడుతున్నారు. సర్కార్ మొదటగా 21 నెలల ప్రకారంగా చెల్లింపు చేసే నిర్ణయం తీసుకుంటుందని సమాచారం వచ్చినా ఆ తర్వాత వచ్చిన 2 సవరణ జీవోల్లో మరిన్ని మెలికలు పెట్టడం ఉద్యోగులను మరింత గందరగోళానికి సృష్టించింది. పెన్షనర్లు కూడా తీవ్ర ఆగ్రహంతో స్పందిస్తూ ఇకపై ప్రభుత్వంపై నమ్మకం పెట్టుకోలేమని వాపోతున్నారు. ఉద్యోగ సంఘాలు చెబుతుంది ఏమిటంటే చంద్రబాబు సర్కార్ ఎన్నికలకు ముందు ఇచ్చిన 9 ప్రధాన హామీల్లో ఒకదాన్ని కూడా అమలు చేయలేదని, 16 నెలలుగా 4 డిఏలు పెండింగ్లో ఉన్నప్పటికీ ఇప్పుడు ఒకటే డిఏ ఇస్తామని చెప్పడం పూర్తిగా మోసపూరితమని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సో మిగిలిన డిఏలను పదవీ విరమణ తర్వాత ఇస్తామంటారా? ఇప్పుడు వాటితో మేము ఏం చేసుకుంటాం? ఇప్పుడే అవసరమయ్యే డబ్బును రిటైర్మెంట్ తర్వాత ఇస్తే ఎంత నష్టపోతామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదండి, ఇక పీఆర్సీ కమిషనర్ నియామకంపై కూడా ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం ఉద్యోగుల్లో అసహనాన్ని పెంచుతుంది. గత కమిషనర్ను తొలగించి ఇప్పటివరకు కొత్త వారిని నియమించకపోవడం ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమంపై ఆసక్తి చూపడం లేదనే సంకేతమని విమర్శలు వినిపిస్తున్నాయి. ఇక దీపావళి పండుగ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీడియాతో మాట్లాడుతూ ఉద్యోగులకు 4 డిఏల బకాయిలో ఒక డిఏను మంజూరు చేస్తున్నాం, ఇది పండుగ కానుక అని ప్రకటించారు. కానీ ఆ మాటలతో ఉద్యోగులు సంతోషించకుండా మరింత ఆగ్రహంతో రగిలిపోతున్నారు. ఇది ఎక్కడ న్యాయం, ఎక్కడి కొత్త రూల్? పదవీ విరమణ తర్వాత డిఏ ఇవ్వడం అంటే మమ్మల్ని మోసం చేయడం కాదా అంటూ పెన్షనర్లు మండిపడుతున్నారు. ఈ నిర్ణయం వల్ల దీపావళి ఈ వెలుగులు మాకు చీకటిగా మారిపోయాయని తీవ్రంగా స్పందిస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ సంఘాలు ఈ నిర్ణయంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆందోళన చేపట్టడానికి సిద్ధమవుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఈ నిర్ణయం ఉద్యోగ వర్గాల్లో తీవ్ర నిరాశను కలిగించిందనే చెప్పాలి. ప్రజల్లో కూడా ఈ నిర్ణయం పట్ల చర్చలు ముదురుతున్నాయి. గతంలో ఇచ్చిన మాటలు ఇక చెల్లవు అన్నట్లు అవుతున్నాయి. చంద్రబాబు గారు ఉద్యోగులను నమ్మించి చివరికి గొంతు కోసారని ప్రశ్నిస్తున్నారు.